నీకు విరుద్ధంగా మారిపోయారేమో, నీ వారు నీకు శత్రువులుగా మారిపోయారేమో, నీ వారు నిన్ను ఓర్వలేని స్థితికి వచ్చేసారేమో, నీది గనక వారు స్వాధీనపరచుకోవాలనుకుంటా ఉన్నారేమో. అలాంటప్పుడు నేను ఏమిటి, నా స్థితి ఏమిటి అని నీకు అనిపిస్తుందేమో. నిన్ను చూస్తున్న వారు నీ వారైన వారు, ఇతడు బాగుపడతాడా, ఈమె బాగుపడుతుందా, ఈ కుటుంబం నిలబడుతుందా అని అంటున్నారేమో. వారి మాటలు వింటా ఉన్నప్పుడు నీ హృదయం కలవరపడుతుందేమో, వేదన చెందుతుందేమో. అయితే అలాంటి సమయంలో దావీదు గారు మరొక మాటని చెబుతా ఉన్నారు. ఏమంట మూడో వచనంలో గమనిస్తే, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగానున్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. యెహోవా నాకు ఆధారము అన్నటువంటి మాట ఐదో వచనం మొదటి లైన్లో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఎవరి మీద దావీదు గారు ఆధారపడ్డారంటే దేవుని మీద ఆధారపడ్డారు. దేవుని గురించి ఆయన చెప్తున్న మాట, దేవుని గురించి ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, దేవుడు నాకు కేడమై ఉన్నాడు, నా అతిశయాస్పదము, నేను అతిశయించేది, నేను ఆనందించేది, నాకున్న ధైర్యము నా దేవుడు అని చెప్తా ఉన్నారు దావీదు గారు.